తిరుపతి లడ్డు మీద రోజు రోజుకు పంచాది పెరుగుతూనే ఉన్నది తప్పితే తగ్గుతలేదు కదా. ఇన్నొద్దులు పంకపాటి వర్సెస్ కూటమి సర్కారుగున్న తిరుపతి లడ్డు పంచాది ఇప్పుడు చిన్న సీఎం పవన్ సారు వర్సెస్ సినిమోళ్ళు అన్నట్టు తయారైంది. మీరేంది నాకు చెప్పేది అని పవన్ సార్ అంటే మేం చెప్పేది నీకు అర్థం కాలేదని వాళ్ళు అంటున్నారు. మరి ఇంతకు లడ్డు మీద పవన్ సారు ఎవరితోటి పంచాది పెట్టుకున్నాడో అసలు ఏమైందో చూద్దాం పాన్రి. తిరుపతి లడ్డూను అపవిత్రం చేసిండ్రని ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నాడు ఏపీ చిన్న సీఎం పవన్ సారు. విజయవాడ కనకదుర్గమ్మ గుల్లె శుద్ధి చేసి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టిండు. మగ్గుతోటి నీళ్లు పోసుకుంటా ఒక్కొక్క మెట్టును దుడిచి కొసకు కొబ్బరికాయ కొట్టి ప్రాయశ్చిత్తం చేసిండు పవన్ సారు. ఇక అటెనకాల మాట్లాడుకుంటా ఇగో గిట్ల గరమైండు.
అరే నేను మాట్లాడుతుంది ఒక హిందువులు అపవిత్రం గురించి మాట్లాడుతున్నాను. ఇందులో ప్రకాష్ రాజ్ గారికి సంబంధం ఏంటి? ఇందులో నేను ఇంకొక మతాన్ని నిందించానా? ఇస్లాంని నిందించానా? క్రిస్టియానిటీని నిందించానా? అపవిత్రం జరిగింది, ఇలా జరగకూడదు, ఫుడ్ అడల్ట్రేషన్ జరిగిందని మాట్లాడుతుంటే దీన్ని గోల చేయకూడదు అంటే తప్పు జరిగినప్పుడు మాట్లాడకూడదా? ఒక అపవిత్రం జరిగితే మాట్లాడకూడదా? నాకు మీరంటే గౌరవం, I have extreme respect for you. కానీ when it comes to secularism Prakash Raj garu, it is a two way, not one way. I have extreme respect for you, you know that. నాకు అన్యమతం ఇస్లాం మీద గౌరవం ఉన్నవాడిని, క్రిస్టియానిటీ మీద గౌరవం ఉన్నవాడిని, చిన్నప్పటి నుంచి కూర్చుని మిషనరీ స్కూల్లో చదువుకున్నవాడిని. నా టీచర్ చెప్పిన సూక్తి, తనను తను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడినని చెప్పి బైబుల్ సూక్తిని ప్రతిసారి కోట్ చేస్తూనే ఉంటాను. ఇది నా గౌరవం, ఇది నేను చూపించే గౌరవం. మీరు మాట్లాడితే కూర్చొని నేను పాటించే ధర్మానికి అపవిత్రం జరిగినప్పుడు నేను మాట్లాడకూడదు, మౌనంగా ఉండాలి. సెక్యులరిజంకి విఘాతం అంటే ఏంటి? సెక్యులరిజంకి విఘాతం? ప్రకాష్ రాజ్ గారు, you have to learn your lessons. I respect you.
మీరే అధికారంలో ఉన్నారు కదా, లడ్డూను అపవిత్రం చేసిందెవలో ఎంక్వైరీ చేసి తప్పు చేసినోళ్లకు శిక్ష అయ్యుండ్రి. ఇప్పటికే దేశంలో మస్తు మతలొలులైనాయి అని ట్వీట్ పెట్టిన ప్రకాష్ రాజ్ సార్ మీద గిట్ల ఫైర్ అయిండు పవన్ సారు. నా ధర్మం మీద దాడైనప్పుడు మాట్లాడద్దంటే ఎట్లా? మీరు సెక్యులర్ అయితే రెండు దిక్కుల ఆలోచన చెయ్యాలే గాని ఒక్క దిక్కే ఎట్లా మాట్లాడతారు అని ప్రశ్నించిండు ప్రకాష్ రాజ్ సార్ను పవన్ సారు. నేను చెప్పిందేంది, మీరు అర్థం చేసుకున్నదేంది అని పవన్ సార్ మీద ఓ వీడియో ఇడిచిండు ప్రకాష్ రాజ్ సారు.
శ్రీ పవన్ కళ్యాణ్ గారు, నేను ఇప్పుడే మీ ప్రెస్ మీట్ని చూశాను. నేను చెప్పిందేంటి, మీరు దాన్ని అపార్థం చేసుకుని తిప్పుతున్నదేంటి? నేను ఇప్పుడు విదేశాల్లో షూటింగ్లో ఉన్నాను. 30వ తారీఖు తర్వాత వచ్చి మీ ప్రతి మాటకి సమాధానం చెప్తాను. ఈ మధ్య మీకు వీలైతే నా ట్వీట్ని మళ్ళీ చదవండి, అర్థం చేసుకోండి ప్లీజ్.
సారు బయటి దేశాలున్నాడట షూటింగ్ పని మీద. 30వ తారీఖు తర్వాత వచ్చినాక పవన్ సార్ మాట్లాడిన అన్ని మాటలకు సమాధానం చెప్తాడట. ఇక అంతలోపట గప్పుడు ప్రకాష్ రాజ్ సారు పెట్టిన ట్వీటును మళ్ళోసారి చదువుకోవాలన్నట పవన్ సారు. ఇక గీళ్ళిద్దరి ముచ్చట గిట్లుంటే సినిమా ప్రమోషన్ కోసం హైదరాబాద్ వచ్చిండు హీరో కార్తన్న. లడ్డూ కావాలనా నాయనా అని గాడున్న యాంకర్ అడిగే వరకు గిప్పుడు లడ్డూ గురించి అద్దు అని నవ్వుకుంటన్నాడు హీరో కార్తన్న.
కావాలా నాయనా? ఇంకో లడ్డు కావాలా నాయనా?
ఇప్పుడు లడ్డు గురించి మాట్లాడకూడదు, సెన్సిటివ్ టాపిక్, మనకు వద్దు అది.
ఓకే, మోతీచూర్ లడ్డు తెప్పిస్తాం మేము మీకోసం. మోతీచూర్ లడ్డు సిచ్యువేషన్స్ కావాలి మాకు, అంతే. సిచ్యువేషన్ కావాలి.
లడ్డు వద్దు, ఇప్పుడు వద్దు.
లడ్డు మీద జోకులేసుడేందని కార్తన్న మీద గరమైండు చిన్న సీఎం Pawan sir.
Film industry కూడా నేను తెలియజేస్తా ఉన్నా, దీని మీద మీరు మాట్లాడితే మద్దతుగా మాట్లాడండి, లేదంటే మౌనంగా కూర్చోండి. అంతేగాని మీ మీ మాధ్యమాల ద్వారా అపహాస్యం చేస్తే మటుకు ప్రజలు మిమ్మల్ని ఎవరు క్షమించరు. ఎందుకంటే చాలా డీప్ పెయిన్ ఇది. మీరు లడ్డు మీద జోకులు వేస్తున్నారు. నేను ఒక సినిమా ఫంక్షన్లో కూడా చూశాను, Laddu is a sensitive issue అని. Don't you ever say that, don't.
నేను కూడా ఎంకన్న భక్తున్నే, కావాలని ఎసుంటి తప్పు మాట్లాడలే, ఒగాల మీకు తప్పనిపిస్తే సారీ అని పోస్టు పెట్టిండు హీరో కార్తన్న. నువ్వేం తప్పు చెయ్యలే అన్నా అని కార్తన్నకు సపోర్ట్ చేస్తున్నారు చాలా మంది పబ్లిక్. లడ్డూ ముచ్చటద్దన్నాడు గాని లడ్డూను తప్పుగా మాట్లాడలే కదా అని అంటున్నారు. నీ అవ్వ ఎన్కట్కెంచున్న తిరుపతి లడ్డు మీద ఎన్నడు లేనట్టుగా రాజకీయ పంచాదే కాదు, ఇప్పుడు సినిమాలు కూడా పంచాదులు పెట్టుకుంటున్నారు కదా అని పరేషాన్ అవుతున్నారు పబ్లిక్. ఇంకేడాకా పోతుందో చూడాలే గీ లడ్డూ పంచాది.